మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
జాతీయ క్రీడా పోటీలలో బంగారు పతకం, విశాఖ క్రీడాకారులకు ఘనస్వాగతం. ఉత్తరాఖండ్లో జరిగిన జాతీయ క్రీడా పోటీలలో ఆంధ్రప్రదేశ్కు చెందిన బీచ్ వాలీబాల్ క్రీడాకారులు సాయి, బాబీ బంగారు పతకాన్ని గెలుచుకుని రాష్ట్ర ఖ్యాతిని మరింత పెంచారు. విజేతలుగా నిలిచిన వీరు విశాఖపట్నానికి చేరుకోగానే ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు ఘనస్వాగతం పలికారు. వారి కోచ్ కెఆర్ ఆనంద్ కుమార్ను సన్మానించి నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో బంగారు పతకం సాధించిన మా క్రీడాకారులకు హృదయపూర్వక అభినందనలు. కూటమి ప్రభుత్వం క్రీడలకు తొలి ప్రాధాన్యత ఇస్తుంది. విశాఖపట్నం క్రీడలకు అనువైన నగరం. ఇక్కడి నుంచి ఇంకా ఎన్నో విజయాలు రావాల్సి ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ బీచ్ వాలీబాల్ విశాఖ చెందినటువంటి క్రీడాకారులు తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. మరలా ఆంధ్రప్రదేశ్ వాలీబాల్కి ఒక ఆక్సిజన్ ఇచ్చారు వీళ్ళిద్దరు. డెఫినెట్గా రాబోయే కాలంలో మరలా వాలీబాల్ అనేటువంటిది ఒక గ్రామీణ క్రీడ. మన ఆంధ్రప్రదేశ్లో కబడ్డీ, వాలీబాల్ ఇవన్నీ కూడా గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే తక్కువ ఖర్చుతో, ఎందుకంటే ఆ మైదానాన్ని సొంతంగా ఏర్పాటు చేసుకొని, నెట్ కట్టుకొని, బాల్ కొనుక్కొని ఆడేటువంటి సంస్కృతి మన ఉత్తరాంధ్రలో కూడా ఎక్కువ ఉంది. ప్రతి గ్రామంలో ఒక పండగ జరిగిందంటే ఆ పండగలో వాలీబాల్ పోటీలు జరుగుతూ ఉంటాయి. ఆ పండగ పోటీల్లో వీళ్ళందరూ కూడా సెల్ఫ్ మేడ్ ప్లేయర్స్గా తయారు కావడానికి ఇక్కడ ఎంకరేజ్ చేస్తున్నటువంటి, గ్రామీణ క్రీడలు ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి గ్రామంలో ఉండేటువంటి వాలీబాల్ అభిమానులు కూడా ఈ విజయంకి మరి దోహదపడుతుంది. ఎందుకంటే ఇట్లాంటి టోర్నమెంట్స్ ఎక్కువ ఆడటం వల్ల వీరందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేశారు. ఆ అనుభవంతో జాతీయ క్రీడల్లో కూడా వీళ్ళు రాణించడం అనేటువంటి జరిగింది. డెఫినెట్గా ఈ స్ఫూర్తితో రాబోయే కాలంలో కూడా విశాఖపట్నం బీచ్ వాలీబాల్కి సంబంధించినటువంటి బీచ్ క్రీడలకు సంబంధించి వేదిక కావాలి. ఒక స్పోర్ట్స్ హబ్గా విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లోనే క్రీడా రాజధానిగా కావడానికి ముఖ్యంగా ఇక్కడ అసోసియేషన్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయి. At the same time association యాక్టివిటీసే కాకుండా ఆర్గనైజేషన్లో ఈవెంట్స్ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. నేషనల్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరగడానికి దోహదపడే గతంలో కూడా రోలర్ స్కేటింగ్కి, బీచ్ వాలీబాల్కి కానీ ఇవన్నీ కూడా కూడా పార్క్లో కానీ ఇక్కడ కానీ ఏదైతే అప్పుడు ఏర్పాటు చేసుకున్న వసతులన్నీ కూడా నేషనల్ గేమ్స్ నిర్వహించడం వల్ల వచ్చినాయి. కాబట్టి రాబోయే కాలంలో ఇంకా ఇలాంటి ఈవెంట్స్ జరగాలి. ఆ జరిగినప్పుడు ఇట్లాంటి క్రీడాకారులు కూడా తయారవుతారని చెప్పి భావిస్తూ డెఫినెట్గా వైజాగ్ భవిష్యత్తులో, ఎందుకంటే ఇప్పటికే అకాడమీస్ వస్తున్నాయి. ఇంటర్నేషనల్ స్టేడియాస్ కూడా ఇక్కడ నిర్మాణం చేయాలనేటువంటి తలంపుతో ఒకవైపు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా ఈ రాష్ట్రంలో నేషనల్ గేమ్స్ జరగాలి, అమరావతి వేదికగా జరగాలనేటువంటిది గతంలో కూడా ఆలోచన చేశారు. గత పాలకులు వీరిని నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు మరలా రాష్ట్రంలో ఒక క్రీడలు నిర్వహించి మన సామర్థ్యాన్ని దేశానికి, ప్రపంచానికి చాటాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి విశాఖని కాదు, ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో, ఒకవైపు పారిశ్రామిక లేదా పర్యాటక రంగంలో ఏ రకంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో క్రీడలకు కూడా ఆంధ్రప్రదేశ్ ఒక వేదిక అయ్యే విధంగా వెళ్ళాలని, ముఖ్యంగా దానిలో వాలీబాల్ కూడా ఒక మెడల్స్ సాధించడం అనేది వాలీబాల్ సంఘం అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ సంఘం అధ్యక్షుడిగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ సంఘం తరపున వీరి
నేషనల్ గేమ్స్ వెళ్ళడానికి ఎమ్మెల్యే గణబాబు గారు ముందుండి మాకు అన్ని కానీ, కోచింగ్ కానీ, సెలక్షన్స్ కానీ అన్నీ గణబాబు గారు ఏర్పాటు చేసి, ప్లేయర్స్ని అందరినీ ఎంకరేజ్ చేసి, డైలీ అప్డేట్స్ కూడా అక్కడ అడగడం జరిగింది. ప్లేయర్స్ ఇద్దరు కూడా చాలా టఫ్ మ్యాచ్లు ఆడారు. క్వార్టర్ ఫైనల్స్ త్రీ సెట్స్ ఆడారు, సెమీఫైనల్స్ త్రీ సెట్స్ ఆడారు. ఫైనల్స్ కూడా ఇండియా నెంబర్ 1 టీము చెన్నై మీద గెలవడం జరిగింది.